35 ఏళ్లుగా తనని వరుసగా గెలిపిస్తున్న కుప్పం ప్రజలకు స్వర్ణ కుప్పం ప్రాజెక్టుని బహుమతిగా ఇస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. మొత్తం 1292 కోట్ల రూపాయల ఖర్చుతో నియోజకవర్గం రూపురేఖలు మార్చే విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారు. స్వర్ణ కుప్పమే తన టార్గెట్ అంటున్నారు సీఎం. దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా కుప్పంని మారుస్తామన్నారు చంద్రబాబు.
కుప్పం నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. స్వర్ణకుప్పమే నా టార్గెట్ అంటున్న సీఎం ఈ ప్రాజెక్టును క్షేత్రస్థాయిలో వేగంగా అమలు చేస్తున్నారు. ఇప్పటికే కుప్పంలో ఇంటింటికి గ్యాస్ అందించేందుకు పైప్ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు పీఎం సూర్యఘర్ పథకంలో కుప్పంలోని ప్రతి ఇంటికి సబ్సిడీతో సోలార్ విద్యుత్ అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. నియోజకవర్గంలో కరువు ప్రాంతాలకు హంద్రీ నీవా సుజల స్రవంతి పథకంలో సాగు, తాగునీరు అందించే పనులు వేగంగా జరుగుతున్నాయి. గుంతల్లేని రోడ్లు, హైఫై రోడ్డు కనెక్టివిటీతో పాటు కుప్పం ఎయిర్పోర్ట్ను డెవలప్ చేస్తామన్నారు. స్వర్ణకుప్పం ప్రాజెక్టుకి మొత్తం 1292 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో 125 కోట్ల పనులు పూర్తయ్యాయి. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు.
బెంగళూరు, అటు చెన్నై, ఇటు చిత్తూరు, అన్ని పట్టణాలకు కేంద్రంగా కుప్పం తయారవుతుందని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవి చేస్తూనే కుప్పానికి ఈరోజు టౌన్ కూడా బాగా డెవలప్ చేయడానికి మొత్తం కుప్పానికి కూడా ఒక బ్రహ్మాండమైన ప్లాన్ తయారు చేశాం. కుప్పం యొక్క రూపురేఖలే మార్చబోతున్నాం.
గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో కుప్పంలో రౌడీయిజం పెరిగిపోయిందని, ఇప్పుడుంది 95 CBN అని, హత్య రాజకీయాలు చేస్తే తాట తీస్తానని వైసీపీ నేతలను చంద్రబాబు హెచ్చరించారు.
సాయంత్రం అయితే ఒక క్వార్టర్ బాటిల్ తాగి ఇష్టానుసారంగా నియోజకవర్గంలో అఘాయిత్యాలు చేశారు. కొంతమంది అయితే మదమెక్కి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. నేను వస్తేనే రానియకుండా చేశారు. ఈ రోజు ఒకే మాట చెప్పాను, ఎవడైనా రౌడీజం చేస్తే ఆ రౌడీలకు అదే రోజు చివరి రోజు. సిబిఎన్ 14 కాదు, సిబిఎన్ 95.
దశాబ్దాలుగా తనను ఆదరిస్తోన్న సొంత నియోజకవర్గం కుప్పం అభివృద్ధిని చంద్రబాబు జెట్ స్పీడ్లో పరిగెత్తిస్తున్నారు.